నడుస్తున్నదా?
హ్మ్.
జనసేన వాళ్ళు ఏమైనా కలిసి నడుస్తున్నారు వర్మ?
హ్మ్.
అసలు పట్టించుకుంటున్నారా?
హ్మ్.
ఇంకోటి, వర్మ అక్కడ అధికారులకి వీళ్ళకి ఫోన్లు చేస్తుంటే ఎవరో ఇంకొక అతన్ని ఎవరినో పెట్టారు నాగబాబు.
హ్మ్. అవును. వైసీపీ జనసేన ఇన్‌చార్జ్. హ్మ్. హ్మ్.
అతని మాటే వినండి అని చెప్పి ఆఫీసర్లకి నాగబాబే చెప్పారన్నటువంటి మాట ఉందా అక్కడ?
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి అధికారులు కూడా వర్మ మాట వినడం మానేశారు అక్కడ.
హ్మ్.
మరి ఇవన్నీ ఎట్టా జరిగినాయి?
అవును. హ్మ్.
ఇప్పుడు అక్కడ జనసేన వాళ్ళకి కోపం వస్తుంది అక్కడ కనుక వర్మకిస్తే.
ఒక రకంగా వర్మ ప్రాబల్యం ఇంకా క్రమక్రమంగా క్షీణించిపోద్దేమో.
అంతే, నువ్వు ఎప్పుడైనా సరే పెద్దవాడి దాంట్లో ఎప్పుడూ నా ఊర్లో పెద్దోడు రావాలని ఎప్పుడు కోరుకోకూడదు.
హ్మ్. హ్మ్. కాపోతే అంటే ఈ సిట్యుయేషన్‌కొచ్చిన తర్వాత రేపొద్దున నేను ఒకవేళ తిరుగుబాటు జెండా ఎగరవేసినా పెద్ద ఫలితమేం ఉండదు వర్మకి.
ఏం చేస్తారు అక్కడ ఆ ఊర్లో? పిఠాపురంలో పవన్ కళ్యాణ్ కాదు అని వాళ్ళ వర్మ కొట్టేసేవాడు ఉంటాడా?
హ్మ్.
ఎంతమంది ఉంటారు?
హ్మ్. అంటే ఈయనకి కొంత ఓటు బ్యాంక్ ఉంటది కానీ, ఆ స్థాయి ఇప్పుడు
ఆయన మీద గెలవగలిగిన సత్తా ఉంటుందా?
హ్మ్. అదే. హ్మ్. ఒకప్పుడు ఉండేది.
ఒకప్పుడు ఉండేది, కానీ ఒక్కసారి ఇవాళ ఎట్లా ఉంటుందంటే పవన్ వచ్చాక దాన్ని అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ వైపుకి తీసుకుపోయాడా దాంట్లో, ప్లస్ హాస్పిటల్ అని అవని అని.
హ్మ్. అంటే పవన్ కళ్యాణ్ అనే పేరు లేనప్పుడు ఉంది. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ ఏంటి దేశవ్యాప్తంగా ఎక్కడైనా పిఠాపురం అని పేరు వినబడుతుంది.
హ్మ్.
మీకు గోదావరి జిల్లా వాళ్ళకి ప్రేమలు ఎక్కువ, అట్లాగే దాన్ని ఏమంటారు, ఇది కూడా ఫీలింగ్ ఎక్కువ, నా ఊరి పేరు రావాలా నాది అనేటటువంటి ఓన్ చేసేసుకుంటాం మనం.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అనేది రాష్ట్రమైన దేశం అంతా పవన్ కళ్యాణ్ అభిమానులు పెట్టుకుంటుంటే అది అక్కర్లేదులే వర్మ గారి తాలూకా అని పెట్టుకోవడానికి ఎవడన్నా ఒప్పుకుంటాడా?
హ్మ్. అవును. హ్మ్. పెట్టరు. హ్మ్. అది. అవును.
కాబట్టి ఒక్కసారి ఇదేంటంటే ఓ రకంగా చెప్పాలంటే జంబో జెట్, ఇది జంబో జెట్ వచ్చి కూర్చున్నా కింద నలిగిపోతాయి.
హ్మ్. అంతే. హ్మ్.